ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాతరే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాం కుశపుష్పవాన చాపాం అనిమాదికై అహమివ విభావే భవాని శ్రీమాతరే నమ ప్రేక్షకులకి అలతాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కాగాలను స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు శుక్రుడు యొక్క మాకు తొమ్మిదవ తేదీ అక్టోబర్ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు శుక్రుడు నీచ స్థానంలో ఉంటున్నాడు గుర్తుపెట్టుకోండి దాని తర్వాత నీచ గ్రహమైనటువంటి రవితో కలిసి ఉంటున్నాడు దాని వలన రవికి నీచ యోగం ఇస్తున్నాడు కానీ శుక్రుడు నీచంలో ఉంటున్నాడు అయితే ఈ రెండు రాసుల్లో ఎందుకంటే ఇక్కడ రెండవ తేదీ వరకు ఉంటే దాని తర్వాత ఒక ఇరవై ఐదు రోజులు తులారాశిలో ఉంటాడు ఈ రెండు రాసుల్లో శుక్రుడు నీచంలోని నీచ పడ్డ గ్రహంతో కలిసి ఉన్నందుకు ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితాంబ వారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం లేదా ఒక్కొక్క రాశి గురించి మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు నీచ స్థానంలో ఉంటున్నాడు మీకు అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు దాని తర్వాత మీకు దశమ స్థానంలో రవిని నీచబంగా రాజయోగం చేస్తున్నాడు కాబట్టి మొట్టమొదటిగా నవం అక్టోబర్ తొమ్మిది నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఆరోగ్య విషయంలోని అలాగే లాంగ్ జర్నీ చేసేటప్పుడు సంతాన సంబంధించిన విషయం ఎందుకంటే పంచమాధిపతి నీచ కాబట్టి సంతాన సంబంధించిన విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటూ ఉద్యోగపరంగా ఉన్న ప్రదేశంలో కాకుండా వేరే ప్రదేశాలలో వెతుక్కున్నట్లయితే కొంతవరకు బాగుంటుంది కాకపోతే కాస్త లాంగ్ జర్నీ సరి చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్పాను కానీ అందులో ముఖ్యంగా బై రోడ్ వాహనం మీద వెళ్ళేటప్పుడు కూడా కొంత జాగ్రత్త వహించాలి కాకపోతే ఇక్కడ మీకు ఎప్పుడైతే శుక్రగ్రహం మీకు దశమ స్థానంలో అష్టమాధిపతి అయినటువంటి రవికి దశమ స్థానంలో నీచమంగా రాజయోగాన్ని ఇస్తున్నందుకు ఏదైనా రీసెర్చ్ ద్వారా మీరు సక్సెస్ సాగి సాధించడం ద్వారా కూడా మీకు ఉద్యోగ అవకాశాలు పెరగడము అలాగే ఎప్పటి నుంచి చూడండి పిహెచ్డీ చేద్దాం అనుకుంటున్నానండి ఏంటో అవ్వట్లేదు పలానా దాని మీద నేను చేద్దాం అనుకున్నాను ఎందుకో నాకు అవకాశం దొరకట్లేదు అని ఇబ్బంది పడేటువంటి వారికి అష్టమాధిపతి అయిన రవికి ఎప్పుడైతే నీచమంగా రాజయోగాన్ని ఇస్తున్నాడో దశమంలో అవి చేయడం ద్వారా మరింత ఎక్కువ అవకాశాలు వస్తాయి ఎప్పటి నుంచి నవంబర్ రెండు నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల పాటు అయితే ఇక్కడ మీకు భాగ్యస్థానంలో శుక్రుడు నీచంలో ఉన్నాడు కాబట్టి వీలైనంత మట్టుకు మీరు మీకు దగ్గరలో ఏదైనా అమ్మవారి ఆలయం ఉన్నట్లయితే రెగ్యులర్గా వెళ్తూ ఉండండి దాని ద్వారా చాలా మట్టు క్లియర్ అవుతుంది రెండవది ఏంటంటే ఈ యొక్క శుక్రుడు తొమ్మిదిలో ఉన్నందుకు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు మీ కార్డు ఎక్కడైనా వాడేటప్పుడు ప్రధానంగా చూడమని ఎవరికో కార్డు ఇచ్చేసి తీసుకురామంటాం ఇలా చూస్తే అవతల వాళ్ళు మంచి వాళ్ళు అయితే పర్లేదు కానీ దాని ఫొటోస్ తీసి దాని కోడింగ్ కనుక మీరు చూసుకొని వాళ్ళు చూసుకున్నట్లయితే ఆ నెంబర్ ద్వారా కూడా కొంతమంది ఫ్రాడ్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి తండ్రి గారితో మనీ మ్యాటర్స్ విషయంలో కూడా కొంత తండ్రి గురువు వరుస వాళ్ళతో కొంత చూపిస్తుంది ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క లలితాహాసం అమలు నిత్యము చేస్తూ ఉండండి అన్ని విధాలా బాగుంటుంది సర్వసాధారణంగా శుక్రగ్రహం కనుక ఎవరికైనా జన్మజాతకంలో బాగుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది ఇబ్బందిగా ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో చెప్పుకుందాం ముఖ్యంగా శుక్రుడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా మంచి బాగున్నాడు అంటే బాగుండడం అంటే ఏమిటి ఇక్కడ ఎక్కడ పాపగ్రహాలతో సంబంధం లేదు స్థానంలో ఉన్నాడు నీచ స్థానంలో శుక్రుడు లేడు మరియు అలాగే శుక్రగ్రహము ఉదాహరణకి ఒక మంచి స్థానంలో ఉందనుకోండి వాళ్ళకి లగ్జరీ ఫైనాన్షియల్గా బాగుండడము అలాగే స్త్రీలతో ఎటువంటి గొడవలు రాకుండా ఉండడము అన్ని కంఫర్ట్స్ లైఫ్లో అనుభవించడం జరుగుతుంది అదే శుక్రుడు కనుక పాపగ్రహాల్లో ఉండడము కేతుతో కలిసి ఉండడము పాప కర్తర్లో ఉండడము నీచస్థానంలో ఉండడము ఇలా జరిగింది అనుకోండి అప్పుడు వాళ్ళకి వివాహ జీవితంలో ఇబ్బంది ముఖ్యంగా పురుషులకి సహజంగా స్త్రీలకు కూడా శుక్రుడు వివాహానికి కారకడవుతారు కాకపోతే కుజోజు తీసుకుంటాం అదేవిధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇబ్బందులు రావడము ఇట్లాంటివి ఇస్తుంటాయి అయితే బాగుంటే గనక ఖచ్చితంగా వీళ్ళకి అన్ని కలిసి రావడము బాగపోతే స్త్రీల మూలకంగా ధనం మూలకంగా వీటి మూలంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది కంఫర్ట్స్ లగ్జరీ వాహన ప్రమాదాలు జరగడం స్త్రీలకైతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడము అలాగే పురుషులకు కూడా కొన్ని వ్యాధులు రావడం లాంటివి ఇస్తూ ఉంటుంది అయితే ఎవరి జన్మ జాతకంలో అయినా బాగుంటే గనక ఏమి ఇబ్బంది లేదు కానీ బాగున్నప్పుడు ఏం చేయాలి అనేటువంటి చూసుకున్నట్లయితే ఏ గ్రహాల ద్వారా పాపకర్తలు ఏర్పడిందో శుక్రుడికి ఆ గ్రహాలకు సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలంటే అంటే ఆ గ్రహాలకి దానం ఇవ్వడం అవి చేయాలి అంటే ఉదాహరణకి శుక్రుడు వెళ్ళి కేతు కుజుడు మధ్యలో ఉన్నాడు అప్పుడు కేతు కుజ అంటే మంగళుడికి కేతువుకి కందులు ఉలవలు దానంగా ఇవ్వడం లేదండి నీచంలో ఉన్నాడు చాలామంది తెలియక శుక్రుడు నీచంలో ఉన్నాడు కదండి నేను దాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి నేను వజ్రం పెట్టేసుకుంటా అంటారు అది కరెక్ట్ కాదు అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు ఎవరికైనా షుగర్ వచ్చింది అనుకుందాం షుగర్ వచ్చింది కదండి షుగర్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకుని చక్కెర తింటానంటే ఎలా ఉంటుంది దాన్ని వదిలేయాలి అంటే షుగర్ అనేటువంటిది మీ బాడీలో ఎక్కువ అయినప్పుడు దాన్ని వదిలేసేయాలి పాడైనప్పుడు అలాగే ఇక్కడ వజ్రాన్ని ధరించకూడదు కవరటి వజ్రం ఎవరికి ఏదైనా దేవాలయంలో ఏదైనా అమ్మవారి కోసం ధారణ కోసం ఇవి వచ్చే తప్పు కానీ అయితే శుక్రుడు పాడైనప్పుడు ప్రధానంగా మీరు బొబ్బర్లు అంటారు బొబ్బర్లు దానంగా ఇవ్వడం ఎక్కువగా గోసేవ చేయడము శ్రీమాత్రే నమహ మంత్రం చేసుకుని మీరు ఎక్కువగా చేస్తుండాలి అప్పుడు ఏమవుతుందంటే మీ యొక్క జన్మజాతకంలో స్త్రీ శాపం ఉంది చాలా మంది చూడండి స్త్రీ మూలకంగానే ఇబ్బంది అయింది అంటారు అంటే ఒక వివాహం చేసుకున్నాక అమ్మాయి కేసులు పెట్టేసి గబ్బరగోళాలు చేసేస్తుంటారు అది స్త్రీ శాపం వల్ల జరుగుతూ ఉంటుంది లేదా ఒక్కొక్కసారి ఎప్పుడు ఏ వాహనం తీసుకునే ఏదో ఒక యాక్సిడెంట్ సుఖ వ్యాధులు రావడం ఇట్లాంటివి ఎయిడ్స్ ఇలాంటి వాటికి కూడా శుక్రుడి కారకుడు గుర్తుపెట్టుకోడు అంటే సుఖవ్యాధురానికి అదే విధంగా మూడవది ఏంటంటే పర్టికులర్ గా శుక్రుడు సహజంగానే మనీ లిక్విడ్ క్యాష్ కారకుడు ఎవరైతే లలితాహాస్ నామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమహా మంత్రం లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధిని అనహాని మంత్రం చేసుకోవడం ఖచ్చితంగా శుక్రుడి యొక్క బలాన్ని పెంచుతుంది వీటితో పాటు ఏమిటంటే ముఖ్యంగా పాలతో అభిషేకం చేయడం అమ్మవారిని పాలతో అభిషేకం చేయడము శివుణ్ణి పాలతో అభిషేకం చేయడము వాటంత కూడా చే తప్పేం లేదు కొంతమంది విభూతి కలిపి కూడా చేస్తారు దీనివల్ల ఏమవుతుందంటే ఈ శుక్రగ్రహ ప్రభావం మనకి ఏదైతే నెగటివ్గా ఉందో దాని యొక్క ప్రభావం తగ్గుతూ ఇంకొక విషయం ఏంటంటే చాలా మందికి తెలియక లాభంలో అన్ని గ్రహాలు ఉంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి పనికిరాదు లాభస్థానము ఏమిటంటే లాజిక్ ఏమిటండి అంటే శుక్రుడు పన్నెండవ స్థానం నుండి బాగా యోగిస్తాడు సౌఖ్యానికి కారకుడు కదా ఒక వ్యక్తి చక్కగా శయాసౌక్యం అనుభవిస్తున్నా అంటే పన్నెండవ స్థానం బాగుంటుంది కానీ అదే పదకొండులో ఉంటే పన్నెండుకి పన్నెండవ స్థానం అంటే పన్నెండవ స్థానాన్ని వెనక్కి లాగేటువంటి స్థానంగా చెప్తారు కాబట్టి ఇది వివాహ సంబంధించిన విషయంలోని శ్రేసవికి సంబంధించిన విషయాల్లోని వివాహ జీవిత సంబంధించిన విషయంలోనే ఇబ్బందిస్తుంది కాబట్టి ఈ శుక్రుడు విషయంలో ఈ జాగ్రత్తలు కనుక ఎవరైతే తీసుకుంటారో ముఖ్యంగా శుక్రుడు బాలేడనప్పుడు స్త్రీలతో గొడవలు పెట్టుకోకూడదు దూరంగా ఉండాలి శుక్రుడు బాలేడన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఎక్కువగా మనం ఓవర్గా లగ్జరీ చేస్తున్నామా దానివల్ల కూడా ఇబ్బంది ఇబ్బందిస్తాడండి అంటే ఎలా ఉంటుంది అంటే నేను కొంతమంది జాతకాలు చేసినప్పుడు వాళ్ళకి ఒక టైం ఒక టూ మంత్స్ సిక్స్ మంత్స్ కొంచెం బాగా డబ్బులు వస్తాయి అప్పుడు దానికి అలవాటు పడిపోయి లగ్జరీకి అలవాటు పడిపోయి వాళ్ళకి ధనం తగ్గినా కూడా అదే లగ్జరీ మెయింటైన్ చేస్తావు అప్పులు చేసేసి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి బాగోనప్పుడు ఓవర్ లగ్జరీ ఒకసారి ఇచ్చి మళ్ళీ కింద పడేస్తాడు అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు శుక్రుడు బాగుంటే బై బర్త్ నుంచి బాగా ఉంటుంది లేదా ఆ మహాదశలు వచ్చినా కూడా కొంతమందికి శుక్రమహాదశ అన్నారండి యోగించట్లేదు అంటారు అంటే దాని అర్థం ఏమిటంటే శుక్రుడు బాగోలేడని అర్థం కాబట్టి రెమెడీస్ చేసుకోండి నేను చాలా బాగుంటుంది శ్రీ మా